హాయ్ హలో నమస్తే, welcome back my one more vlog. Friends, daily తినే ఆకుకూరలు తిని తిని బోర్ కొడుతూ ఉంటుంది కదా. జస్ట్ ఫర్ చేంజ్ ఇలాంటి ఆకుకూరనైతే ఈసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. నేను ఇక్కడ దీన్ని అయితే పొనగంటి కూర అని అంటారండి. ఇది మనకు ఎక్కువ కుంటలు, చెరువులు ఇలాంటి ప్లేసెస్లో, దట్టు ఇప్పుడు సమ్మర్ కాబట్టి బాగా దొరుకుతుంది. విలేజెస్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. విలేజ్లో వాళ్ళకి ఆల్రెడీ తెలిసి ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కర్రీ కోసం నేను ఇక్కడ ఒక ఆనియన్, తెల్లగడ్డని ఈ విధంగా పొయ్యిలో అయితే కాల్చుకున్నాను. ఇక్కడ మూడు గ్లాసుల కందిపప్పును ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. తర్వాత ఉడికించుకున్న కందిపప్పును ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పొనగంటి కూరను ఇందులోకైతే యాడ్ చేసుకోవాలి. ఇది మన ఆరోగ్యానికి అలాగే కంటి చూపును మెరుగుపరచడంలో పొనగంటి కూర చాలా ప్రాధాన్యత వహిస్తుంది. ఈ ఆకు ఉడుకుతున్నప్పుడు జస్ట్ కొద్దిగా ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది న్యాచురల్గా పండుతుంది, ఎటువంటి పెస్టిసైడ్స్ లేకుండా న్యాచురల్గా పండుతుంది. సీజనల్గా దొరికే వాటిని మన ఆరో ఆహారంలో భాగంగా చేసుకోవడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా ఉడకపెట్టుకున్న పొనగంటి కూరను ఒక స్ట్రైనర్లోకి అయితే వేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ముందుగా ఒక మిక్సీ జార్లో పప్పు అయితే తీసుకున్నాను కదా, ఇందులోకి టూ స్పూన్స్ కారము, టూ స్పూన్స్ ధనియాల పొడి, కాల్చుకున్న ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొంచెం చింతపండు, అలాగే కొంచెం కొత్తిమీర, పొనగంటి ఆకుకూర అలా వేసుకుని మొత్తం ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. తర్వాత ఈ పొనగంటి కూర చల్లగా అయిన తర్వాత వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా నీట్గా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. మా విలేజ్లో మేము ఈ కర్రీని ఇలాగే ప్రిపేర్ చేస్తాము. ఇది సమ్మర్లో మనం తినడం వల్ల మన బాడీ అనేది హీట్ అవ్వకుండా చలువ చేస్తుందన్నమాట ఈ ఆకు. ఇలా ఇలా పక్కన అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ పొనగంటి కూర వాడ్చుకున్న నీళ్ళల్లోకి మనం ఇందాక రుబ్బి పెట్టుకున్న మసాలా అంతా కూడా వేసేసుకోవాలి. దీన్ని స్టవ్ పైన పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు బాగా కాంచుకోవాలన్నమాట. ఇది కాగుతున్నప్పుడు కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఆల్రెడీ ముందు వేసుంటాము, ఒకసారి చెక్ చేసుకుని వేసుకోండి. నేను ఇక్కడ పోపు పెట్టడానికి బాండ్లీ పెట్టుకుని అందులో టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, అలాగే ఇంగువ వేసి సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియను, కరివేపాకు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పోపు మొత్తం ఉడుకుతున్న చారులోకి అయితే వేసేసుకోవాలి. టేస్ట్ వైజ్ చాలా బాగుంటుందండి ఈ పొనగంటి కూర అనేది. అంటే తర్వాత ఒక టూ మినిట్స్ ఇలా ఉడికించుకుంటే కర్రీ అయితే సిద్ధమైపోతుంది.
ఇందులోకి నేనైతే నాకు కొంచెం బెల్లం వేసుకోవడం నాకు చాలా ఇష్టం. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. టేస్ట్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే మీరు కూడా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. నెక్స్ట్ ఇంకొక బా అదే బాండ్లీలోకి టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అలాగే సాసువులు, జీలకర్ర వేసుకుని ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి అలాగే రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా మనము ఇక్కడ పొన్నగంటి కూరనంతా ఒక ప్లేట్లో పెట్టుకున్నాం కదా, అది వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. అంతే, ఇలా ఫ్రై చేసుకుంటే ఎంతో సింపుల్గా అట్ the time టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. పొన్నగంటి కూర ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఎవరికైనా కానీ ఈ ఆకు దొరికితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి దీని టేస్ట్. చూసారు కదా, పొనగంటి కూర చారు అలాగే పొనగంటి కూర ఫ్రై అన్నమాట. ఇది ఇవాల్టి వీడియో అండి. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks for watching. Bye.